ఈ బుడబుక్కల ప్రపోజల్స్ ఎవడైనా ముద్దు పెట్టుకుంటాడు ముద్దులు పట్టుకోవటం ఏమిటయ్యా నా చెప్ప రంభ ఓరసి మేనకాని తలబట్టు కూర్చుంటే కొత్తగా ఈ ముగ్గురు మల్లె మొగ్గలు ఎక్కడి నుంచి వచ్చారయ్యా నా శిలాని వాళ్ళు సార్ కానీ ఈ ముగ్గురు ఎవరు సార్ సిటీ దోచుకుంటున్నవాళ్ళు అవునా వాళ్ళు ముగ్గురే ముగ్గురే వాళ్ళు లేడీసే వీళ్ళు లేడీసే ఈ సిటీని వాళ్ళు శిలాన్ని దోచుకున్న వాళ్ళు ఒకటే కదా సార్ ఒకటేటి వాళ్ళు వీళ్ళు నీకేమైనా మద్రాస్ చెన్నై అయినప్పుడు ఆ ముగ్గురు ఈ ముగ్గురు ఒకటే ఎందుకు కాకూడదు సార్ వరప్రసాద్ గారు చిరంజీవి అయినప్పుడు వాళ్ళు వీళ్ళు ఎందుకు ఒకటి కాకూడదు సార్ సార్ క్యాలీఫ్లవర్ ఏదో నా చెప్పలో బెల్లం ఈయన మాటల్లో లాజిక్ లేకపోయినా మ్యాజిక్ ఉందయ్యా కానీ మూర్తి వాళ్ళని ఎట్టా పట్టుకోవడం ఎట్టా పట్టుకుంటారని మమ్మల్ని అడుగుతారేంటండి సిఎం సిట్ లో కూర్చొని వార్డు మెంబర్ లాగా ప్రశ్నిస్తారేంటి ప్రిన్సిపాల్ పిల్లల దగ్గర పాఠాలు నేర్చుకున్నట్టుగా మీరు తెలుసుకోలేరాొట్ట రోజు తెలుసుకుంటూనే ఉన్నాం అందుకే కదా ఏకు మేకవుతావు అని తెలిసి కూడా నిన్న అడివి నుంచి పిలిపించింది ఆ తెలుసుకోవటం కదండి మీ పవర్ ఉపయోగించండి అదే నా పవర్ ఎలా ఉపయోగించాలా అని అదిగో మళ్ళీ మమ్మల్ని అడుగుతారేంటండి నా లొట్టబిట్ట నన్ను ఎక్కడెక్కడ ట్రాన్స్ఫర్ చేయించారు ట్రాన్స్పోర్ట్ లేని ఏరియా కూడా ట్రాన్స్ఫర్ చేయించారు సొంతంగా తెలియదా సార్ నా శిలాన్ని దోచుకున్న ముగ్గురమ్మాయిల వయసు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉంటుంది సార్ సిటీలో ఉండే వాళ్ళు కాకుండా రోజు ఎంతమంది సార్ సిటీకి చెప్పండి సార్ చెప్పండి చెప్పండి మీరు సీఎం కదా అది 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 అంటారు కొబ్బరి చెప్పులు స్కామ్ చేసి ఎన్ని కోట్లు వచ్చినాయి కొబ్బరి తోటలో ఒక్క కేసులు బాగా గుర్తుంటాయి కదా చెప్పండి అధికారికంగా ఈ సిటీలో డెబ్బై ఐదు లక్షలు రోజు వచ్చేవాళ్ళు ముప్పై ఐదు లక్షలు మొత్తం కోటి పది లక్షల మంది అది కూడా తెలియచావదు సీఎం కి దాంట్లో మగాళ్ళు ఎంతమంది సార్ నన్ను అడుగుతా వింటేబిట్ట ఆయన అడుగు చెప్పండి సార్ మగాళ్ళు మొత్తం ఎంత మంది అది ఏంటండి అది మీ తోక కంపెనీ రమ్ము బ్రాండ్ తాగేది మగాళ్ళలే కదా రోజుకి తెలుసు ఇది తెలియదా సిటీలో మగాళ్ళు మొత్తం ముప్పై తొమ్మిది లక్షల మంది మరి ఆడవాళ్ళు ఎంతమంది సార్ చెప్పండి సార్ పిల్లలు అడుగుతున్నాడు కదా అది అది ఇది ఏంటండి గుడ్డ గాజుల చెట్టు పథకంలో బాగా వెనకేసి విశాఖ ఉక్కి వెనకాలా డెబ్భై ఐదు ఎకరాలు జిలేషాలిగా ఉత్సో ఉస్సో గుర్సో గుర్తో ఏంటండి పప్పులో చిన్న దిప్పినట్టు సిటీ మొత్తంలో ఆడవాళ్ళు ముప్పై ఆరు లక్షలు సార్ అందులో ముసలి ముత్క పిల్లా పిత్క పోను ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న అమ్మాయిలు మంది ఉంటారు సార్ మీరు చెప్పండి డిజిపి గారు ప్యాగంటాల్లో కూర్చున్నట్టు కూర్చున్నారండి అది అది ఏంటంటే అది ఇది రాష్ట్ర పోలీస్ మీరు చెప్పండి అమ్మాయిలు ఎంతమంది ఇదిగో మూర్తి నేను డీజీపీ నువ్వు సిఐ డిజిగ్నేషన్ గుర్తుంది కదా ముందు సమాధానం చెప్పండి సార్ డిజిగ్నేషన్ ప్రోటోకాల్స్ అవన్నీ టాలెంట్ లో ఉండాలండి ఏంటి అది ఇది గూగుల్ గుగిల్ అవసరం లేదు అమ్మాయిలు మొత్తం ఐదు లక్షలు సార్ నాదో చిన్న రిక్వెస్ట్ ఈ ఐదు లక్షల అమ్మాయిల ముద్దులు కంపెనీస్ తీసుకుంటే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది సార్ బ్లడ్ శాంపుల్ యూరిన్ శాంపుల్ అంత ఈజీగా చెప్తున్నావు అది ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్ సార్ ఇంపాసిబుల్ అనుకుంటే బల్బు కనిపెట్టే వాళ్ళమా బాంబు కనిపెట్టే వాళ్ళమా ఇంపాసిబుల్ అనుకుంటే బహుబల్ వచ్చేదా కేజీ పాడేదా ఒరే నాన్నా పోస్కోలు మాటలు పక్కన పెట్టి ప్రాక్టికల్ గా ఆలోచించండి రా నా చెప్ప అంతమందిని ముద్దు అడిగామనుకో ఫెమినిస్టులు మనల్ని ఫ్యాక్టరీస్టులను కాల్చినట్టు కాల్చి చంపుతారు సార్ ముద్దివ్వమంటే మనకివ్వమని కాదు సార్ మందు తగిన వాళ్ళని అదేదో మిషన్తో టెస్ట్ చేస్తారు కదా అలాంటి మిషన్ ఒకటి కనిపెట్టి ఆ ముద్దుల్ని టెస్ట్ చేసి నాకు న్యాయం చేయండి సార్ వాళ్ళు ఒప్పుకోకపోతే ఆధార్ కార్డు పిగేద్దామండి రేషన్ కార్డు కాదు నా చేతిలో ఉండటానికి అది ఆధార్ కార్డు సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ మరి నువ్వు పెట్టే టార్చర్ కన్నా అదే నయం రా నాయనా హై కమాండ్ వాళ్ళ కార్డు పట్టుకుని ఆర్డర్ తెస్తాను మీరు యాక్షన్ లో దిగండి దూకుతాం సార్ మేము దొక్క మీరు దూకుతారా ముద్ద సినిమాలోనే ముద్ద సీన్లు ఉంటే ఉద్యమాలు చేస్తాం అలాంటిది లైవ్ లో ముద్దు ఇవ్వాలా ఇప్పటి వరకు నేనే పెట్టలేదు మా ఆవిడికి ముద్దు మీరు పెట్టమంటారండి మా కాదు సార్ మిషన్ కి గవర్నమెంట్ ఆర్డర్ ఓకే పెట్టవే మనకు కూడా శోభనానికి ముందు ట్రైనింగ్ లా ఉంటది ఏమైనా ఫేకల్ కానీ పూసారా అందుకు సారీ సార్ సర్వర్ ప్రాబ్లం టెంపుల్ మూర్తి ఓవరాక్షన్ తో మనం ఇరుక్కునేలా ఉన్నాం ఆధార్ కార్డ్ బ్లాక్ అయితే మన లాకర్ లో ఉన్న గోల్డ్ డైమండ్స్ క్యాష్ తెచ్చుకోలేం ఇప్పుడు ఏం చేద్దాం నువ్వు కిస్ పెట్టే స్టైల్ మార్చాలి నేను ముద్దు పెడతా నువ్వు ముద్దు పెడతా దూడ పెద్దలు కమిలిపోయాడు ముద్దు పెట్టు కి అక్క మిషిన్ అందా ముద్దు పెట్టు ఏది పెట్టాలన్నా ఇది ఇవ్వాల్సిందే ఎంత ట్రై చేసినా నీ ముద్దు మారదు నేనేం చేయను ఇప్పుడు ఏం చేద్దాం మా ముద్దుల సౌండ్స్ ని పోలీసులు రికార్డ్ చేస్తున్నారు మీకు అవి ఫార్వర్డ్ అవుతాయి మేము సేఫ్ గా కంట్రీ దాటిపోవాలంటే పోలీస్ ని డైవర్ట్ చేయాలి అలాగే వాట్ మేడం మీరు కూడా ముద్దు ఇవ్వాలి నా ముద్దు సార్ తప్ప ఎవరీ కేవెన్ కాసేపు ఈ మిషన్నే మా సార్ అనుకోండి గారు మళ్ళీ ఒకసారి సేమ్ సౌండ్ రిపీట్ చేయండి ఓకే ఈ సౌండ్ నా జీవితాన్ని ఇచ్చింది మూర్తి గారు దొరికింది అర్జున్ షూర్ సేమేనా బాబు ఆకాశవాణి ఆ పుణ్య స్త్రీని నిలబెట్టండి ఒరే ఫెలో

మనలో ఉన్న అందాలు హైలైట్ చేయడమేగా ఫ్యాషన్ ఎందుకు టెన్షన్ పడుతున్నావు ఈ నాలో అంటే ఆయనకి ఫారెస్ట్ లో డ్యూటీ సీక్రెట్ గా మన ఫ్యాషన్ ప్రోగ్రామ్స్ వర్క్అట్ చేసాం ఇప్పుడు సిటీకి ట్రాన్స్ఫర్ అయ్యారు ఇలాంటివన్నీ ఆయన ఒప్పుకోరు అమ్మ జమ్లా టార్గెట్స్ అనుకున్నదే అనుకున్నట్ల పూర్తి చేసాం అసలు టాస్క్ ముందు ఉంది మళ్ళీ ఏదో ప్లాన్ చేసినట్టు ఆ టార్గెట్ రీచ్ అవ్వాలంటే చాలా ఓంబర్ చేయాలి బే నెట్వర్క్ అంతా నా ఇంట్లోనే జరుగుతుందా ఇంతవరకు ఏది ఫెయిల్ కాలేదు ఇది కొకొర్డు స్కెచ్ నోవే లసి దానికి ఫాలో చేస్తుంది నేను షో చేస్తాను చూసే వాళ్ళకి మతి పోవాలి ఆల్రెడీ నా మతిపోయింది ఇది సక్సెస్ అయితే నెక్స్ట్ మన జర్నీ ప్యారిస్ లోకల్ అనుకున్నా ఇంటర్నేషనల్ కల్ఫ్ మీ ముగ్గురిని వదిలిపెట్టరు ఏం జరుగుతుంది తెలిసిపోయిందా అంతా తెలిసిపోయిందే నేను నా వైఫ్ బంగారం అనుకున్నా నీలో రౌడీ లాని కేడీ లేడీ ముద్దని ఎక్స్పెక్ట్ చేయలేకపోయానే సిగరెట్ కూడా అలవాటు ఉందా తీసుకో చూసుకో కూడా ఉందా చూసి ఎందుకు చేస్తున్నారు చేసింది ఇప్పటి వరకు ఎన్ని చేశారు చాలానే చేశాం అన్ని సక్సెస్ అయినట్టున్నాయి ఒక్కటి కూడా ఫెయిల్ కాలేదు మేము ఎక్కడ చేసినా ఫైవ్ స్టార్ తెలుగు రాష్ట్రాలు అయిపోయాయి మీద పడిందా మీ కన్ను అంటే అక్కడే కాదండి వరల్డ్ లో హైయెస్ట్ రిచ్ పీపుల్ ఆ ప్రోత్సాహంతోనే ఇంత ఉత్సాహంగా ఉన్నారన్నమాట పేరాలకు నిలయమైన ఇంటిని చేస్తారా మిమ్మల్ని ఒక క్షణం కూడా బతిరవరు ఏం చేస్తున్నారు సార్ రాజా దొంగలే పట్టుకునే పోలీస్ ఇంటిలోనే దొంగలు పట్టాలని తెలిస్తే నా పర్వే కావాలి బంగారావు జంగ దొంగలే కాదు మీరు కూడా చూడండి నా రాజా ఫేస్ చూడండి ఈ అమాయకుడిని రేపు మీకు మీకెలా అనిపించింది రేపు అంత మ్యాటర్ మమ్మల్ని మిమ్మల్ని ఏమీ జస్ట్ సార్ సార్ అయ్యో మేడం కాదు ఇప్పుడైనా చూపిస్తా మీరు ఆగండి మేడం ఈ నెల పద్దెనిమిది తారీఖున నా మీద మానభంగం జరిగినప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు చెప్పండి మేడం చెప్పండి నా పుట్టింట్లో ఉన్నాను ఆ రోజు నైట్ కాల్ చేసి నాతో ప్రేమ చేసి ఐ మిస్ యు అన్నారు నిజమే కదా పొరపాటు పడ్డాను కదా సారీ బంగారు సార్ ఇప్పటికైనా అర్థమైందా సార్ మిషన్ ఎవరో ముద్దును మార్చి నా మేడం ముద్దు ఇచ్చారు సార్ ఎవరు పెట్టారు ఖాళీ ఫ్లవర్